Hello everyone, welcome to Suchitravlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇవాళ నా ఫ్రైడే రియలిస్టిక్ పూజా విధానం చూపించబోతున్నాను, చూడండి.
విధంగా ఏ విధంగా నేను పూజ రూమ్‌ని ఆర్గనైజ్ చేసుకున్నానో ఒక సబ్స్క్రైబర్ అడిగారు. సో, ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు నా ఫ్రైడే రియలిస్టిక్ పూజా విధానం అండ్ ఏ naivedyam పెట్టాను, అసలు ఈరోజు ఎందుకు naivedyam పెట్టాను, ఏంటి అసలు ఎందుకు నేను సంపత్ శుక్రవారాల కథ చదివాను, అవన్నీ చూస్తారు. అండ్ నన్ను శ్రీదేవి శ్రీదేవి గారు అని ఒక సబ్స్క్రైబర్ అడిగారు, మీ పూజ రూమ్ చూపించండి అని. పూజ రూమ్ కాదండి, జస్ట్ కబోర్డ్ ఇది మాకు. దాంట్లో మేమేవో ఉన్న ఫోటోలన్నీ పెట్టేసుకున్నామంటే ఇవి మొదటి నుంచి ఫస్ట్ పెళ్ళైనప్పటి నుంచి ఉన్నవేనన్నమాట. ఇంకా దాన్ని నేను తగ్గించలేదు, పెంచట్లేదు. సో ఈ విధంగా మొత్తం నిర్మాల్యం ముందు రోజు అన్నీ తీసేసి దీపం పెట్టుకుంటాను. దీపం పెట్టుకున్న తర్వాత పువ్వులు పెడతాం. సో చూడొచ్చు మీరు ఆ ప్రాసెస్ అంతా. నేను ఏమీ ఫార్వర్డ్ చేయట్లేదు, అదేవిధంగా స్పీడ్గా కూడా పెట్టట్లేదండి. నార్మల్ మోడ్లోనే పెట్టి మీకు రికార్డ్ చేశాను. ఎందుకంటే కొంతమందికేమో అర్థం అవ్వట్లేదు ఫార్వర్డ్ చేసి స్పీడ్గా పెడితే, కొంతమందికేమో స్లోగా చెప్తుంటే ల్యాగ్గా ఉంది అంటున్నారు. మా కబోర్డ్ మాకు రెంట్కి వచ్చినప్పుడు పెయింటింగ్స్ అవేమీ వేయలేదు, అందుకే అది నల్లగా ఉంటుందండి. సో అది మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటి అంటే నా నిత్య పూజ విధానం వీడియో ఉంది, కావాలంటే మీరు అది చూడొచ్చు. క్వశ్చన్స్ ఏమైనా ఉన్నా నాకు తెలిస్తే ఆన్సర్ చేస్తానండి. ఇంకొకటి, మీరు అగ్గిపుల్లతో దీపం పెట్టారేంటి అని అంటారేమో. కొంతమందికి ఒక ఏకవత్తి వెలిగించి దాంతో దీపాలు వెలిగించే అలవాటు ఉంటుంది. బట్ మా ఇంట్లో నేను మా పుట్టింట్లో కానీ మా అత్తయ్య గారి వాళ్ళ ఇంట్లో కానీ ఈ విధంగానే వెలిగిస్తారు అందరూ. సో ఇదే మేము ఫాలో అవుతున్నామండి. అలా వెలిగించడం వల్ల ఏదో అవుతుంది అని కామెంట్ కూడా చేశారు ఎవరో. ప్లీజ్ అలాంటి మాటలు అనకండి. అంటే మీరు చెప్పేది మీరు కరెక్ట్ ఉద్దేశంతో చెప్పచ్చు, మీరు మీ గురువుల దగ్గర నేర్చుకున్నదో ఎక్కడైనా విన్నదో, but we are fine with this. And ఇంకొకటి, న్యూస్ పేపర్ వేయకూడదు అని అంటారు చాలామంది.
అదేంటి తప్పు నాకు తెలియట్లేదు. సో నేను ఈ రెండు విషయాలు నేను ఓపెన్ అప్ అయిపోయాను. మళ్ళీ కామెంట్స్లో చెప్తే నేనేం ఆన్సర్ ఇవ్వలేనండి మీకు. సో మీరు ఇంకొక విషయం అండి, ఇక్కడ నేను దీపం పెట్టి పువ్వులు పెడుతున్నా, ఇది అలవాటు. మీకే అలవాటు ఉందో మీ ఇంటి పద్ధతి ఏదో మీరు ఫాలో అవ్వచ్చు. సో యూజువల్గా ఫ్రైడేస్ కొంచెం రెగ్యులర్ డే కంటే నాది ఒక ఫైవ్ మినిట్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నాకు నోములు వ్రతాలు ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉంటాయి, అవి పట్టేశాను అనమాట. సంపత్ శుక్రవారాలు అని ఫైవ్ ఇయర్స్ చేస్తారు. నాకు ప్రెగ్నెన్సీ వల్ల ఒక one and half year break వచ్చింది. అంటే దాని తర్వాత కూడా నేను కథ చదువుకోలేదు కుదరక. సో అది ఇప్పుడు నేను ఫినిష్ చేస్తున్నాను, మళ్ళీ చదువుతూ మొదలుపెట్టి. అదేంటో మీరు కూడా చూడొచ్చు. అండ్ పువ్వులు పెట్టేసుకున్న తర్వాత అగరొత్తి వెలిగించుకుంటాను, ధూపం కూడా వేస్తాను. మీకు ధూపం వేయాలని ఉంది కానీ ఎలా నిప్పు రాజేయాలి అని డౌట్ ఉందా, ఈ వీడియోలో మీరు చూడొచ్చు ఈజీగా. ఎందుకంటే నాకు చిన్న పాప ఉంది కదా, అది ఫిఫ్త్ మంత్ అప్పటి నుంచి నేను ఏ విధంగా ఇంట్లో బొగ్గులు రాజేసి సాంబ్రాణి వేశాను అంటే స్టవ్ మీద డైరెక్ట్గా బొగ్గులు పెట్టి వెలిగించేసానండి. అదేమీ మనకి డేంజర్ కాదు, ఏమీ అవ్వలేదు. సో లేదు అంటే మనకి డీప్ ఫ్రైకి తీస్తాం కదా, అలాంటిది ఏదైనా ఒక మంచి మెటల్ది తీసుకునైనా మీరు పెట్టచ్చు. సో ఇక్కడ నేను ధూపం దీపం యాక్చువల్గా అయితే ఫస్ట్ ధూపం వెలిగిస్తారు, తర్వాత దీపం పెడతారు. బట్ నేను దీపం పెట్టిన తర్వాత సాంబ్రాణి కడ్డీ వెలిగించానండి. మావి సిల్వర్ తొందరగా నలిపెక్కిపోతున్నాయి. అండ్ మోరోవర్ నేను టెన్ డేస్ అయిపోయింది కదా తిరిగి వచ్చిన తర్వాత క్లీన్ చేయలేదు దేవుణ్ణి. సో మంచి రోజు చూసుకుని ఒక రోజు టైం, మంచి రోజు ఇన్ the sense చూసి క్లీన్ చేయాలి. ఇప్పుడు నేను ఇక్కడ వచ్చేసి undrallaki ఎసరు పెట్టుకున్నానండి, పచ్చిశనగపప్పు జీలకర్ర వేసి. మన ఛానల్లో చాలాసార్లు నేను undrallu చేశాను గతంలో, కాబట్టి నేను పెద్దగా చూపించట్లేదు. ఈ విధంగా నేను ధూపం వేసుకుంటానండి. ఇది నాకు బాగా అలవాటు అయిపోయింది. సో రెగ్యులర్గా మా ఇంట్లో పాపకి ఫస్ట్ బర్త్డే అయిన కొన్ని రోజుల వరకు ఆల్మోస్ట్ గుండు కొట్టించిన వరకు వేసుకునే వాళ్ళం. తర్వాత అది ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ఏడుస్తోంది. సో ఆ ఫ్రెష్నెస్, ఆ పాజిటివిటీ అంతా పోయిందనమాట. అండ్ మోరోవర్ ఈ మధ్యకాలంలో ఇంత శ్రద్ధగా నేను పూజ చేసి ఒక నెల పైన అయిపోయిందేమో. కాకినాడ, షిరిడి ఇలా ఊర్లు తిరగడం, అంత క్రితం వైజాగ్, ఇంత శ్రద్ధగా అయితే చేసుకోవడం మానేసాం. సో యూజువల్గా ఇలా ఉంటుంది మా ఇంట్లో ఫ్రైడే. మ్యాక్సిమం ఎవ్రీ డే కూడా ఇలాగే ఉంటుంది. కాకపోతే లెంత్ ఇంత ఇన్ని మినిట్స్ అయితే ఉండదు, ఇంత ప్రసాదం హడావిడి అంతా. సో నేను ప్రసాదం చేసుకోవాలంటే ముందు రోజు నైట్ కానీ పొద్దున్న లేచాక కానీ స్టవ్ దగ్గర శుభ్రంగా ఉండాలండి. ఆ పద్ధతిలో చేసేసుకుంటా. పెద్ద మడి అవన్నీ నాకు చేత కాదు.
ఈ కురిడి కొబ్బరికాయ వచ్చి మొన్న షిరిడీలో అభిషేకం చేసుకుంటుంటే సాయిబాబా గారిది ఇచ్చారనమాట. అదేం చేయాలో నాకు తెలియక అక్కడ దేవుడి ముందు పెట్టి పువ్వు పెట్టుకుంటున్నాను. సో ఇంకొంచెం పై పైన సర్దుకోవాలి, నాకు కొంచెం ఓపిక ఉండట్లేదు రెండు రోజుల నుంచి, అందుకే లైవ్లు కూడా చేయట్లేదు. సో అయిపోతుంది, క్లీనింగ్ అంతా అయిపోతుంది రోజుతో సహా. సో ఇక్కడ వచ్చేటప్పటికి నేను కెమెరా పాజ్లో ఉందనుకున్నాను, ఆన్లోనే ఉన్నట్టుంది. ఇంతలో బియ్యం రవ్వ వేసి నేను ఎసట్లో కలుపుతున్నాను అనమాట. సో ఇక్కడితో మనకి ఈ పని అవుతుంది. మూత పెడితే మగ్గుతుంది. ఈ లోపల బియ్యం రవ్వ మగ్గుతుంది కదా, ఈ లోపల టైం ఎందుకు వేస్ట్ చేయడం, చక్కగా శ్రద్ధగా వచ్చి మహాలక్ష్మి అష్టకం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే ఉంటాయి కదా ఎనిమిది, అవన్నీ చదువుకుంటున్నా. అవి చదివేసుకుని దేవుడి దగ్గర ఆ కుంకుమ పెడతాను. దాని తర్వాత వన్ నాట్ ఎయిట్ నేమ్స్ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వేయకుండా చేత్తో పట్టుకుని మొత్తం అయిన తర్వాత దేవుడి ముందు పెట్టి అది నేను నుదుటిని పెట్టుకుంటానండి. సో ఈ విధంగా చేయడం వల్ల మనకి దేవుడి రూమ్ కూడా ఓ ఇన్ని అక్షింతలు ఇంత ఇంత కుంకుమతో నిండిపోదు, నీట్గా ఉంటుంది చూడ్డానికి కూడా. కంగారు పడకండి, నేను ఇంకా naivedyam పెట్టలేదు, దగ్గర పెట్టుకున్న పదిసార్లు లేచి కూర్చోలేక. సో అష్టకం అయిపోయింది, ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ చేయబోతున్నా. సో దీని తర్వాత సంపత్ శుక్రవారాలు ఫైవ్ ఇయర్స్ నోమండి. అది నేను పట్టి చాలా రోజులైంది. మధ్యలో ప్రెగ్నెన్సీ బ్రేక్ వల్ల నాకు పెండింగ్ ఉన్నది నేను ఫినిష్ చేస్తున్నాను. అది ఎవ్రీ ఫ్రైడే మనం తలంటి పోసుకుని చదివి అక్షింతలు వేసుకోవాలి పూజ చేసుకున్న తర్వాత. మీకు ఓపిక ఉంటే naivedyam పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. యాక్చువల్గా నేను ఈ విజయవాడలో ఈ ఊరు వచ్చిన కొత్తల్లో దండం పెట్టుకున్నాను అమ్మవారికి. ఎన్నేళ్ళు మేము ఈ ఊళ్ళో ఉంటే అన్నేళ్ళు ఆ శుక్రవారాలు మొత్తం నీకు నా శక్తి ఉన్నన్ని రోజులు ఏదో ఒక ప్రసాదం చేసి పెడతాను అని. అలా కొన్ని రోజులు బాగానే చేశాను. ఆ తర్వాత నిర్లక్ష్యంతో చేయడం మానేసా. మళ్ళీ అప్పుడప్పుడు చేస్తా, మళ్ళీ అప్పుడప్పుడు మానేస్తా. ఇవాళ కారణం ఏంటంటే షిరిడి అవన్నీ తిరిగి వచ్చాం కదా, ప్రణవ్య సిక్ అయిపోయింది బాగా. అక్కడ నేను దండం పెట్టుకున్నాను. ఈ మధ్యలో మా ట్రావెలింగ్ ఎక్కడ బ్రేక్ లేకుండా ఇంటికి జాగ్రత్తగా తీసుకెళ్ళు స్వామి అని వినాయకుడికి, అప్పుడు undrallu అన్నవి వేస్తాము అని. యాక్చువల్లీ ఈ అలవాటు నాకు మా మదర్ ఇన్ లా దగ్గర నుంచి వచ్చింది. మా అత్తయ్య గారు ఏ ఊరు వెళ్ళొచ్చినా సరే, ఏదైనా పని అనుకున్నా సరే, ఇంటికి వెళ్ళిన తర్వాత పదకొండో ఇరవై ఒకటో అక్కడ మాకు ఒక గుడి ఉంది కదా కాలనీలో, మా కాలనీలో ఉన్న వినాయకుడి గుడిలో ఇవ్వడం చేస్తారు. లేదా గుడి దాకా వెళ్ళే ఓపిక లేదు, తీసుకెళ్ళే వాళ్ళు లేరంటే ఇంట్లోనే వేస్తారు దేవుడికి. వేయడం అంటే undrallu నైవేద్యంగా పెడతారు. సో ఇవాళ నేను కరెక్ట్గా చిన్న టీ గ్లాస్ నూకే వేసానండి, పదకొండు undrallu వచ్చాయి. అదే ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ కూడా.
నేను క్లియర్గా ఎందుకు చెప్తున్నాను ప్రతిదీ అంటే కొంతమందికి అర్థం కావట్లేదు, కొంతమందికి ఏమో ల్యాగ్ ఎక్కువైపోయిందని విసుగొస్తుంది. సో నేను ఏం చేయాలో నాకు తెలియట్లేదు, మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా కావాలి అన్నది.
ఒకానొక బ్రాహ్మణుడికి ఏడుగురు కుమారులు. అందరికీ వివాహాలై వేరు కాపురాలు ఉంటున్నారు. ఆఖరి కుర్రవాడు మాత్రం ఏ వృత్తిలోనూ కుదురు లేకపోవడం వలన యాయవారాలు చేసుకుంటూ కటిక దరిద్రంతో కాపురాన్ని ఈడ్చుకెళ్తున్నాడు. ఇలా ఉండగా ఒక శుక్రవారం ఉదయమే శుక్రవారం మహాలక్ష్మి ఆ బ్రాహ్మణ కుమారులకు ఇళ్లకు వచ్చింది. ఆమె వచ్చేసరికి పెద్ద కోడలు చద్దిదాకా ముందరేసుకొని పిల్లలకి మెతుకులు పెడుతూ తాను ముద్దలు మింగుతోంది. అది చూసి దీనింటికి ఎందుకు వచ్చానా అనుకుంటూ రెండో కొడుకు ఇంటికి వెళ్ళగా రెండో కోడలు పాచివాకిట్లో కూర్చుని పేడ చేసుకుంటుంది. శుక్రవారం మహాలక్ష్మి ముక్కు మూసుకుని మూడో ఇంటికి వెళ్ళగా ఆ కోడలు పాత గుడ్డలకి మాసిక వేసుకుంటోంది. ఈ ఇల్లు లాభం లేదని లక్ష్మి మరో కుమారుడింటికి వెళ్ళగా అక్కడ నాలుగో కోడలు పాచివాకిటి గుంటలో వడ్లోసి దంపుకుంటుంది. లక్ష్మి వేరే వైపు వెళ్ళగా ఆ వేళకి అక్కడ ఐదవ కోడలు జుట్టు విరబోసుకొని పేలు కుక్కుకుంటోంది. ఆ బిగువునలాగే పైకి వెళ్ళగా ఆరో కోడలు పాచివాకిట్లోనే పిల్లలకు తలంటోసి తాను తలంటుకుంటుంది. అక్కడ కూడా ఉండబుద్ధి కాని లక్ష్మీదేవి మరికొంచెం ముందుకు రాగా అక్కడ ఏడవ కుమారుడి గుడిసె కనపడింది. ఆ ఏడవ కోడలు అప్పటికే వాకిలంతా నల్లగా అలుక్కుని తెల్లగా ముగ్గేసుకుని గడపకి తన ముఖానికి కూడా పచ్చగా పసుపు రాసుకుని ఎర్రగా బొట్టు పెట్టుకుని ఉన్న ఒక్క చీరను భర్తకు కట్టుకోనిచ్చి యాయవారానికి పంపి తలుపు చాటున కూర్చుంది తాను ఆయన రాకకై ఎదురు చూస్తూ. ఆహా, ఇక్కడ ఎంత చక్కగా చల్లగా సుఖంగా శుభంగా ఉందో కదా, నేనిక్కడే సేద తీరుతాననుకొని లక్ష్మీదేవి అరుగు మీద కూర్చుని ఇంట్లో ఉన్నవారెవరో ఇలా బయటకు రండని పిలిచింది. అందుకా తలుపు చాటున కూర్చున్న తరుణీమణి, అమ్మా, మా ఇంట కట్టుబట్ట ఒక్కటే ఉంది, దానిని మా ఆయన కట్టుకొని యాయవారానికి వెళ్ళారు, ఆయన వచ్చే వరకు నేను బయటకు రాలేనని చెప్పింది. అది విని లక్ష్మీదేవి ఆమెకొక చీరను లోపలికి అందించింది. అది కట్టుకుని బయటకు రమ్మని చెప్పింది. అందుక అప్పుడు శ్రీదేవి చిరునవ్వు నవ్వి, నువ్వు షావుకారు వద్దకు వెళ్ళి మా ఇంటికి శుక్రవారం మహాలక్ష్మి వచ్చిందని చెప్పి కావాల్సిన పప్పులు ఉప్పులు అడిగి తెచ్చుకోమని పంపించింది. ఏడవ కోడలు ఏడవ కోడలు చిరునవ్వు నవ్వి ఏడవ కోడలు అలాగే వెళ్ళి అడగగా షావుకారు అగ్గగ్గలాడిపోతూ అన్ని సరుకులు ఇచ్చి పంపించాడు. అదేవిధంగా తెలకలింటికి వెళ్ళి తెలగపిండి, తైలలు, కంచరింటికి వెళ్ళి బిందెలు వగైరా పాత్రలు, సాలే ఇంటికి వెళ్ళి మంచి వస్త్రాలు తెచ్చుకుంది. ఆ ఇల్లాలు సామాగ్రులన్నీ ఇంటబెట్టి నవగా పిండి వంటలతోటి నాలుగు కూరలతోటి శుక్రవారం మహాలక్ష్మికి సుష్టుగా భోజనం పెట్టి ఆమె తృప్తిగా తిని అరుగు మీదని నిద్రపోయింది.
ఆ రోజున ఆమె భర్తకు ఊరివారంతా పిలిచి మరీ యాయవారం ఇయ్యడంతో మోయలేనన్ని బియ్యం కూరనారలతో ఎడమూట పెడమూటతో వచ్చాడు. రాగానే ఈ ఇల్లాలు అతనికి షడ్రసోపేతంగా భోజనం పెట్టింది. అతను కూడా ఎంతో ఆనందంగా తిని అవన్నీ ఎలా వచ్చాయని అడిగాడు. మన ఇంటికి శుక్రవారం మహాలక్ష్మి వచ్చిందని చెప్పిందామె. ఓహో అని పడుకుండిపోయాడు అతను. అంతలో మహాలక్ష్మి లేచి తానింక బయలుదేరుతానని చెప్పగా రాత్రిదాకా ఉండి భోజనం చేసి వెళ్ళమన్నదా కోడలు. లక్ష్మి సరేనంది. రాత్రి భోజనానంతరం ఆమె వెళ్ళిపోతాననగా చీకట్లో వెళ్ళవద్దు, వెలుగొచ్చాక రేపు ఉదయమే వెళ్ళమంది. సరేనని ఆ లక్ష్మి ఆ రాత్రి అక్కడే పడుకున్నది. ఓ రాత్రివేళ లేచి అమ్మాయి కడుపులో నొప్పిగా ఉన్నది అని చెప్పగా ఒక్కసారి వీధిలోకి వెళ్ళొస్తానని చెప్పింది. కోడలు చీకట్లో పురుగు పుట్ర ఉంటాయి, వీధిలోకి ఎందుకమ్మా, ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇంట్లోనే ఏదో ఒక మూల కూర్చోమంది. మహాలక్ష్మి అలాగే చేసింది. ఆ రాత్రి అంతా నిద్రపోతుండగా మహాలక్ష్మి లేచి ఇంట్లో నాలుగు మూలలా కూర్చుని తెల్లవారి బ్రాహ్మణ దంపతులు లేచే లోపల మాయమైపోయింది. ఉదయం నిద్ర మేల్కొనగానే ఇంటి మూలలు శుభ్రం చేయడం కోసం ఆ గృహిణి చేటా చీపురు తీసుకుని వచ్చి చూడగా నాలుగు మూలలా నాలుగు బంగారు కుప్పలున్నాయి. ఆమె వాటిని పెద్ద పళ్ళేరంలో పెట్టి పైకెత్తి, నా పాలిట శుక్రవారం మహాలక్ష్మి నన్ను కరుణించింది అని కేకలు వేయసాగారు. ఆ కేకలకు నిద్రలేచిన భర్త జరిగినది తెలుసుకుని ఆనందించి అది మొదలు జీవితాంతరం ఆ దంపతులు సంపద శుక్రవారం నోము నోచుకుంటూ అనతి కాలంలో ఆ ఊరిలో అందరిలో కంటే ధనవంతులయ్యారు. పక్కకి పెడతానమ్మా, ఒక్క నిమిషం అంటే నేను నీకు దేవుడికి పెట్టి పెడతాను. ఓం భూర్భువస్సు తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సకల ఐశ్వర్యాల కోసం సంపత్ శుక్రవారాలు నోము చేసుకుంటారండి అందరూ. అది మీరు లైఫ్ లాంగ్ చదవచ్చు అని కూడా ఉంది బుక్లో, పట్టిన రోజులనే కాదు. యాక్చువల్గా ఆ రోజు ఉల్లిపాయ తినరు. కొన్నిసార్లు నాకు తప్పదు, ఎవరింటికైనా వెళ్ళినప్పుడు నా కోసం స్పెషల్గా చేయరు కదా, అందుకని నేను దేవుడికి దండం పెట్టేశాను అంతే. సో ఈ విధంగా నేను పూజ చేసుకున్నాను. poojaroom organisation లాగే అనుకోండి. ఇప్పుడు డీటెయిల్డ్గా ఒక్కొక్క ఫోటో దగ్గర మీకు చూపిస్తున్నాను.
హోప్ శ్రీదేవి గారు మీకు నచ్చింది అనుకుంటానండి వీడియో. దా పైన ఉన్న సత్యనారాయణ స్వామి వారి ఫోటో బ్లాక్గా అయిపోయింది కదా, ఈ కొత్తది వైట్ది తెచ్చాను కాకినాడలో అత్తయ్య గారు ఇచ్చారు అడిగితే. సో అది ఒకరోజు చూసి రీప్లేస్ చేయాలి క్లీనింగ్ చేసినప్పుడు. అప్పటి వరకు ఉంచేసాను దాన్ని. దాని అద్దం బ్రేక్ అయిపోయింది కొన్న వెంటనే, అయినా పేపర్ బాగానే ఉంది కదా అని వాడితే ఈ పొగ పట్టేసి ఇలా అయిపోయిందనమాట. సో undrallన్నీ తెచ్చి naivedyam పెట్టేసుకున్నాను తయారు చేసినవి. మీకు
గైకోనావే హారతి గౌరీ పహి, గైకోనావే హారతి గౌరీ పహి, దీన జనుల బ్రోవ మాని నీరవే, దీన జనుల బ్రోవ మాని నీరవే, అర్ధనారీశ్వరి ప్రాణ వినవం.
ప్రార్థన వినవమ్మ గైకోనావే హారతి గౌరీ పహి, దీన జనుల బ్రోవ మాని నీరవే. వచ్చి రాని లిరిక్స్తో దేవుణ్ణి కూడా ఇబ్బంది పెడుతూ పాడినటువంటి హారతి పాట మీకోసం వినిపిస్తున్నా. సో ఇదండి ఇవాల్టి శుక్రవారం వ్లాగ్. అండ్ పూజ రూమ్ ఎలా పెట్టుకున్నానో నీట్గా అన్నది. ఇంకా మా వెండి సామాన్ల సంగతి సరే సరే, అవన్నీ రేపు క్లీన్ చేస్తాను ఒకరోజు.